దేవుడు సంతనమిచ్చడానికే వంతు ఉండదు కానీ నీ ప్రాణాలు తీసుకపోతున్న దేవుడు ఆయన కోట చుట్టూరుగా అగ్గిరుగుండలు కాయించి మరి మరి తుర్కలు మరి పంజిన మరి లక్షల సైన్యందరూ కావాలి ఉంచాడు.
అవును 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 కావాలన్నా
ఎంతమంది ఉంటే నాకు ఏమో భయం అనుకోని భగవంతుడు ఎండి కొండలు నాగసర్పమై వచ్చి చీకటి గదిలో జన్మించి ధర్మశీల మహారాజుకు ఆ సత్యవతికి వాళ్ళ కాటు ఒప్పి ఆ రాత్రి వేళ వాళ్ళ ప్రాణాలు ఆ వైకుంఠం తీసుకువెళ్ళాడు భగవంతుడు.
వచ్చి అవును అవును అవును
అయినా ఆ రాత్రి వేళ
అవును
చుట్టూ ఉన్న సైనికులు, సేనాధిపతులు, అమత్యవర్లు, ప్రధానులు కూడా
అవును
తెల్లవారగా వస్తున్నది.
అవును
మహారాజా గోవింద మహారాజు
అవును
ఆ దేవుడు రాలేదు, మీ తల్లిదండ్రి ప్రాణము తీసుకువెళ్ళలేదు.
రాలేదు. అవును
తెల్లవార వస్తున్నది, మేము ఎవరిలో వాళ్ళ వెళ్ళిపోతున్నామని ఎక్కడ వాళ్ళకన్నా వెళ్ళిపోయారు.
వస్తున్నది. అవును
మరి ఎప్పుడు వెళ్ళిపోయారో నా తల్లిని నా తండ్రి వద్దకు వెళ్ళి పడుకున్న మా అమ్మని బాపుని ఇక పడుకున్న వాళ్ళు లేపుతానని ఆ తల్లిదండ్రి పడుకున్న చోటుకు వచ్చారు.
అవును అవును
అమ్మా, బాపు, అమ్మా, బాపు అమ్మా అని పిలిస్తే అయినా తల్లి మాట్లాడడం లేదు, తండ్రి మాట్లాడడం లేదు.
బాబు
ఇదేమి చిత్రము? అమ్మా తెల్లంగా తెల్లవారెను నన్ను గన్నా తల్లి,
తెల్లంగా తెల్లవారెను నన్ను కన్నా
తెల్లంగా తెల్లవారే తొలి కోడి ఊసినాది,
తెల్లంగా తెల్లవారే తొలి కోడి కూసినది.
నీ కన్న కొడుకును నేను వస్తిని, నన్ను కన్న తల్లి అమ్మా
కన్న కొడుకును నాని వస్తిని నన్ను కన్నా తల్లి
నాతోటి మాట్లాడవా, నన్ను కన్న తల్లి.
నాతోటి మాట నన్ను కన్నా తల్లి.
అమ్మా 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 అమ్మని చెప్పి పిలిస్తే కన్న తల్లి మాట్లాడడం లేదు,
మాట్లాడతలేదా?
బాబుని చెప్పి పిలిచినా బాబు మాట్లాడడం లేదు.
అవును
ఇది ఏమి చిత్రమని తల్లి కప్పుకున్నది ముఖం పైన కొంగు.
పొంగు
అమ్మా అని చెప్పి ఆ ముఖం పైన కొంగు తీసి చూడగానే
చూడగనే
కన్న తల్లి మరణమాయను అవ్వాలారా, అమ్మా కన్న తల్లి మరణమాయను ఓ దేవుడా,
కన్న తల్లి మరణమాయను ఓ దేవుడా,
మమ్మ మరిచి వెళ్ళినావా మా అమ్మ.
మమ్మ మరచి వెళ్ళినావా మాయమ్మో,
అమ్మా సత్యవతి, ఇల్లు చీకటి చేసినావా మా అవ్వ, నీవు
ఇల్లు చీకటి చేసినావా మాయమ్మ,
నీ కన్న కొడుకుని మరిచినావా మా అమ్మ,
కన్న కొడుకుని మరచినావా మాయమ్మ,
నీ కన్న బిడ్డని మరిచినావా మా అమ్మ, నీవు కన్న బిడ్డ
నా తల్లి సత్యవతి
నిన్నెట్లా మర్చిపోదును మా అమ్మ.
నిన్నెట్లా మర్చిపోదునే మాయమ్మ,
మా తల్లి చనిపోయినది బాపు, అమ్మ చనిపోయింది బాపు, లే బాపు అని బాపు ఎదపై చేయేస్తే
అవును అవును
కన్న తండ్రి మరణమాయనో ఓ దేవుడా.
కన్న తండ్రి మరణమాయరా ఓ దేవుడా,
ఆ బాపు కన్న తండ్రి మరణమాయే దైవామా.
కన్న తండ్రి మరణమాయే దైవమా,
తల్లి చనిపోయి తండ్రి లేడు, తండ్రి చనిపోయి తల్లి లేదు,
లేకపాయే
ఇద్దరేమో మరణమైతిరా ఓ బాపు. మీరు
ఇద్దరేమో మరణమైందిరా ఓ బాబు,
ఎవరి పాపము ఎవరి శాపము ఓ దేవుడా.
ఎవరి పాపము ఎవరి శాపము ఓ దేవుడా,
అడవిగాసిన వెన్నెలాయను మా బ్రతుకు, అమ్మా
అడవి కాసిన వెన్నెలాయను మా బ్రతుకు,
మిమ్మెట్లా మర్చిపోదుము ఓ బాపు.
నిన్నెట్లా మర్చిపోదుము ఓ బాబు,
మా బ్రతుకు ఆగమాయను మా అమ్మ, మాకు మా బ్రతుకు. అయ్యో అమ్మా, తల్లి చనిపోయి తండ్రి లేడు, తండ్రి చనిపోయి తల్లి లేదు, ఇద్దరు ఒకేసారి ప్రాణమును వదులుకున్నారు.
అవును
తల్లి శవం పైన పడి తండ్రి శవం పైన పడి అనేకంగా దుఃఖించి బాధపడి ఎప్పుడు వేడుస్తున్నాను. ఊళ్ళో ఉన్న ప్రజలు కాపులు కర్ణాలు భట్లు బ్రాహ్మణులు రజక పుత్రులు మన్యవరులు రాజాది రాజులు వచ్చి, అయ్యా గోవింద మహారాజా, మీ తల్లి మీ తండ్రి చనిపోయి నన్ను బాధపడి వేడిస్తే
అవు అవును
ఇక నీ తోడబుట్టిన చెల్లెలు గుండె పగిలి మరణిస్తారు, మీ అమ్మని బాపుని దానము చేయమని ఊరిలో ఉన్న ప్రజలు వచ్చిన రాజులు ఎప్పుడు అన్నారు.
ఆ ఆ
తల్లి శవాన్ని తండ్రి శవాన్ని పూల పాడ పుష్పాల పాడ కట్టుకొని ఊరికి ఉత్తరం బాదున ఉడలమ్మ మర్రి కింద
అవును
గటాయిని గంధపు చెక్కలతోని తల్లిని తండ్రిని ఇక తీసుకొని తల్లిని ఒక కాష్టముల తండ్రిని ఒక కాష్టముల వేసి చెల్లెలు వెంట పెట్టుకొని బావని వెంట పెట్టుకొని తల్లిదండ్రి కాష్టాలకు నా చేత ఎప్పుడు అగ్ని తగిలించాను.
ఆ ఆ ఆ ఆ అవును
కాష్టాలై బగా బగ మండుతున్నారు. మండుతుండగా నా తోబుట్టు చెల్లె అన్న అమ్మ కాష్టం బాపు కాష్టం కాలుతున్నారు. అమ్మతో బాపుతో ఈ కాష్టముల పడి నేను మరణిస్తాను అన్నాను చెప్పి చెల్లె అనేకంగా దుఃఖించి బాధపడి వేడుస్తున్నారు.
అవును
చెల్లెలా దుర్గామణి, అమ్మ మరణించే బాధలో ఉన్నాను, బాప బాపు చనిపోయే బాధలో ఉన్నా,
ఆ అవును బాధలున్నాము.
అమ్మతో బాపుతో నువ్వు కష్టంలో పడి ప్రాణం వదులుకుంటే నాకు దిక్కు ఎవరు, దీము ఎవరు? చెల్లెలా నలుగురు చెల్లెళ్ళు నాకు లేరాయే,
నలుగురు చెల్లెళ్ళు నాకు లేరాయే దైవమా,
నలుగురు చెల్లెళ్ళు నాకు లేరాయే నా చెల్లె, నలుగురు
నలుగురు చెల్లెళ్ళు నాకు లేరాయే దైవమా,
నలుగురు తమ్ముళ్ళు నాకు లేరాయే నా చెల్లె,
నలుగురు తమ్ముళ్ళు నాకు లేరాయే నా చెల్లె,
ఎడవాకు ఎడవాకు నా ముద్దులమ్మా నా చెల్లె, ఎడవాకు ఓ చెల్లెలా
నా చెల్లె ఎడవకు ఎడవకు నా ముద్దులమ్మో నా చెల్లె,
నిన్ను తీర చెల్లె
చెల్లే నేనున్నానమ్మో నా చెల్లే,
ఎన్ను తీర చెల్లె నేనున్నానమ్మో నా చెల్లె,
చెల్లా నీకు బాధలు వస్తే నేను బతకనమ్మా నా చెల్లె,
నేను బతకనమ్మో
నీకు బాధలు వస్తే నేను బ్రతకనమ్మో నా చెల్లె,
నా కంటి నీళ్ళతో నీ కాళ్ళు కడుగుతా నా చెల్లె.
మంచి నీళ్ళతోటి కాళ్ళు కడుగుతా నా చెల్లె.
చెల్లా
అన్నయ్య. విరవిరిగి స్నానాలు పోసి కడపార భోజనం పెట్టి కష్టమైన సుఖమైన అరుచుకున్న తల్లిదండ్రి కష్టాలు మండుతున్నాయి అన్నయ్య.
అవును
అమ్మ బాపు కష్టం మండుతుండగా మండే కష్టాలు వదిలిపెట్టి ఇంటికి వస్తామంటే వదినమ్మే నాకు గుర్తుకొస్తున్నాను అన్నయ్య.
అవును
నా భర్త పేదవాడు, పేదవారికి ఇచ్చి పెళ్లి లే పెళ్లి చేసి జీవితాంతం మీతో బతుకు అని అమ్మ బాపు కనికాల మీద వేసి కడుపులో తలబెట్టి అమ్మ బాపు ఇద్దరు మరణించారన్నయ్య.
ఆ అవును
అవును
మన అమ్మ మన బాపు చెప్పిన మాటలు మర్చిపోకుండా చెల్లెలా కష్టమైన సుఖమైన భరింపుకొని బతుకుదామమ్మ.
ఆ అవును
ధనం లేదా, భూమి లేదా, ఇల్లు లేదా, నీకే బాధలు వచ్చిన వదిన మాట బట్టి నిన్ను బాధ పెట్టను చెల్లెనని నీ నోట ఒకసారి మాట్లాడితే ఇంటికి వస్తాను, లేకపోతే బగబగమండి కష్టంలో పడి మరణమవుతాను అన్నయ్య.
అవును
చెల్లెలా
అన్నా దాయి దాయి అన్నదే ఎల్లవాడు అన్నా
దాయి దాయి
అన్నయ్యో, అన్నా దేగల్లా మాయన్న నీకు దండములే మా అన్న,
దయగల్లా మా అన్న నీకు దండములే మా అన్న.
నీ మీద తీరలు నాకున్నాయన్నో మా అన్న,
నీ మీద తీరలు నాకున్నాయన్నో మా అన్న.
నీ మీద ఆశలు నాకున్నాయన్నో మా అన్న,
నీ మీద ఆశలు నాకున్నాయన్నో మా అన్న.
దయగల్ల అన్నవే అన్నా నా
దయగల్లా అన్నవే అన్నో నా అన్న.
అన్నా, వదిన మాటలు బట్టి అన్నో
వదిన మాటలు బట్టి అన్నో
నన్ను బాధ పెట్టకు అన్నా,
నన్ను బాధ పెట్టకే అన్నా.
మన ఒక తల్లి పిల్లలవన్నో
ఒక తల్లి పిల్లలమే అన్నో
పంచుకున్న రక్తమన్నా
పంచుకున్న రక్తమన్నా.
ప్రాణమై ఉండాలి అన్నో,
ప్రాణమై ఉండాలి అన్నో
అయ్యో చెల్లెలా,
ఒక తల్లి పిల్లలము అన్నా,
అన్నయ్య. ఒక తల్లి పిల్లలమే అన్నా.
తోడు పోతే తోడు దొరకదన్నో,
తోడబుట్టిన తోడు దొరకదన్నో.
నీకు బాధలొత్తే అన్నా,
ఏ బాధలు
నీకు బాధలతే అన్నా
నేనాడ బిడ్డని
అన్నో
పుట్టడు బాధలు అన్నా,
దలే అన్నా పుట్టెడు బాధలే అన్నా.
నా కడుపులుంటాయి కాదు అన్నో,
కడుపు రెండున్నాయే అన్నో.
అయ్యో చెల్లెలా,
ఊరికి పోయినగానన్నా అన్నా అన్నా
ఊరికి పోయినగానన్నా
దయగల్ల అన్నలేడాని
నా దయగల్లా
దయగల్ల అన్నలే అన్నో.
ఏడంగా వస్తవే అన్నా,
నా ఏనంగా వస్తావని
ఏడంగా వస్తవే అన్నా.
నీ బాటలు ఎదురు చూస్తాను,
నీ మాట ఎదురు చూస్తా,
అన్నో
నీకు బాధలొత్తే అన్నా,
నీకు బాధలతే అన్నా.
నీ నడుచుకుంటనే అన్నో,
నీ నడుచుకుంటనే అన్నో.
నీకొక్క చెల్లెని అన్నా,
నీకు చెల్లెని అన్నా.
నేను ఎవరింటి పోవాలి అన్నో,
ఎవరింటి పోవాలే అన్నో.
నా బాధ వాళ్ళు చూడాలి అన్నా,
నా బాధలు చూడాలి.
చూడాలి అన్నా.
అయ్యా పుట్టడు బాధలు అన్నో,
పుట్టెడు బాధలే అన్నో.
నా కడుపులున్నాయి కాదు
అయ్యో చెల్లెలా,
కడుపు రెండు ఉన్నాయే అన్నా.
నీకు బాధలొత్తే అన్నా,
నీకు బాధలతే అన్నా.
నీ నరుచుకుంటనే అన్నా,
నీ నడుచుకుంటనే అన్నా.
ఆడబిడ్డలకు అన్నో,
ఆడబిడ్డలే అన్నో.
పుట్టడున్నా గాని అన్నా,
పుట్టడున్నా గాని అన్నా.
పుట్టిల్లు వాసనే అన్నో,
పుట్టిల్లు వాసనే అన్నో.
ఏడాదికొకసారి అన్నా,
ఏడాదికి ఒకసారి
నాకు రాగిట్ల పండుగ వస్తుండు,
రాగిట్ల పండుగ సన్ను
రాగిడి పట్టుకోనన్నా
రాగిడు పట్టుకోనన్నా
నీ ఇంటికి వస్తనే అన్ను,
నీ ఇంటికి వస్తనే అన్నో
చెల్లెలా,
నీ పేదరాలుని
పేదవాడినే అన్నా
నా చెల్లె వచ్చిందని అన్నో,
చెల్లె వచ్చిందని అన్నో
నువ్వు బాధపడకు అన్నా,
నువ్వు బాధపడకే అన్నా
నీవెప్పుడొస్తివి చెల్లు,
నీవెప్పుడు వస్తివి చెల్లు
నీవెప్పుడు
నా బాధలు అడుగుతావా అన్నా,
నా బాధలడుగుతావా అన్నా
అయ్యో చెల్లెలా,
నా కడుపులున్న బాధలన్నీ
కడుపులున్న బాధలన్నో
నీతోటి చెప్పుకుంటా అన్నా,
నీతోటి చెప్పుకుంటా అన్నా
నువ్వు పెట్టిపోయకుండా అన్ను,
పెట్టిపోయాకున్నా అన్నో
బంగారు చేతికి అన్నా,
బంగారు చేతికి అన్నా
నేను రాగీడు కడతనే అన్ను,
రాగిడు కడతనే అన్నో
ఈనాడ బిడ్డని అన్నా,
నీవు రాగిడి కట్టిన
ఈనాడ బిడ్డని అన్నా
నేను కొంగు దాపుకుంటాను,
కొంగు దాపుకుంటా అన్నో
కొంగు దాపిందాని అన్నా,
కొంగు దాపిందని అన్నా
నీ కొంగు దాపుకుంటే
నువ్వు బాధపడకు అన్ను,
నువ్వు బాధపడకే అన్నో
నాకు చీరలు పెట్టకు అన్ను,
చీరలు పెట్టకే అన్నా
నాకు ఐదు వందలు ఇయ్యకు అన్ను,
ఐదు వందలు ఇయ్యకే అన్నో
చెల్లెలా,
నీవెప్పుడు వచ్చినావు చెల్లి,
నువ్వెప్పుడు వచ్చినవి చెల్లె
నీ మగవంత మార్చుకున్నావు,
ముఖమంత మార్చుకున్నావు
బావ కొట్టిందా చెల్లి,
బావ వచ్చిందా చెల్లె
నా బాధలు అడుగుతావా అన్ను,
అయ్యో చెల్లెలా,
బాధలడుగుతావా అన్నో
నా బాధలు అడుగుతే అన్నా,
బాధలడుగుతే అన్నా
నా బాధలన్నీ తీరు అన్ను,
నా బాధలన్నీ తీరు అన్నో
తల్లుండే పాటికి అన్నా,
తల్లుండే పాటికే అన్నా
బాపుండే పాటికి అన్ను,
బాబుండే పాటికే అన్నో
నేను చెప్పుకుందు నానే అన్నా, నాకు ఎవరు లేరు కాదు అన్ను,
నేను చెప్పుకున్నానన్నా ఎవరు లేరు కాదే అన్నో
ఎవరింటి పోవాలి అన్నా,
ఎవరింటి పోవాలి అన్నా
నువ్వు దయగల్లా అన్నవే అన్ను,
దయగల్లా అన్నవే అన్నో
నీ మీద ధీరలు అన్నా,
నీ మీద తీరలు అన్నా
నీ మీద ఆశలు అన్నో.
నీ మీద ఆశలు అన్నో.
ఊరి పోయినా పల్లె పోయినా మా అన్నయ్య ఆడుకుంటూ వస్తాడు దేవుడా, మా అన్న చల్లగా ఉండాలి, మాకు తోడబుట్ట తోడు రక్త సంబంధం ఒక తల్లి పిల్లలు పంచుకున్న రక్తం ప్రాణమై ఉండాలన్నయ్య.
చెల్లెలా
అన్నయ్య నువ్వు ఊరి పోయినా పల్లె పోయినా మా అన్న చల్లగా ఉండాలి. అన్నా నీ ఇంటికి నేను రాకెట్ పట్టుకొని వస్తే నీ చేతికి కడితే నాకు ఐదు వందలు ఎక్కువ మంచిది. అన్నయ్య నాకు చీరలు పెట్టకు, నాకు రేఖలు పెట్టకు అన్నయ్య. చెల్లెలా నువ్వు ఎప్పుడు వచ్చినావంటే బాధ అరుచుకుంటే నా కడుపులో బాధలన్నీ తీరుతాయి అన్న, నీ కాళ్ళు మొక్కుతాన్నయ్య.
చెల్లెలా
అన్న నన్ను వదిన మాట పట్టి బాధ పెట్టకన్నా.
చెల్లెలా ఎప్పుడు కానీ ఎప్పుడు ఏ రోజు కానీ నా భార్య మాటలు బట్టి నిన్ను దూరంగా భావించను. నాకెవరున్నారు చెల్లెలా? నాతోడ ఒక్క చెల్లెవు, నాకు వేరే వే వేరే చెల్లెళ్ళు ఉన్నారా? నాకు వేరే తమ్ముళ్ళు ఉన్నారా? ఏడవబోకు ఏడవబోకు చెల్లెలా, నా చెల్లె వెన్నుదీరా నేనున్నాను చెల్లెలా.
ఎడవకు ఎడవకు చెల్లెలా చెల్లెలా ఎన్ను తీరా
నా భార్య మాటలు బట్టి చెల్లెలా, నా చెల్లె నిన్ను బాధ పెట్టబోను చెల్లెలా.
భార్య మాటలు బట్టి చెల్లెలా నా చెల్లె నిన్ను బాధ పెట్టబోను చెల్లెలా.
చెల్లెలా చెల్లెలా
ఎడవకు ఎడవకు చెల్లెలా నా చెల్లెలా ఎన్ను తీరా నేను ఉన్న చెల్లెలా.
చెల్లా దుర్గామణి, ఏడోకు చెల్లె అని చెప్పి ఏడ్చే చెల్లెకు ధైర్యం చెప్పి
అవును అవును
తల్లిదండ్రి కష్టాలకు దండంబు పెట్టి చెల్లెని బావని నా సతిని వెంట పెట్టుకొని నంది బాబు కాడికి వచ్చి నంది బాబులో స్నానంబు చేసి తిరిగి ఏడేడు మేడ అంతాపురమాలు ఇంటికి వచ్చినాము.
అవును అవును
తల్లిదండ్రి చనిపోయి ఒక్క రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, పదకొండో రోజు నాడు తల్లిదండ్రి పేరు పైన తద్దినములు చేసి రామకథలు చెప్పించి గంగిరెద్దులాటలు వాడించి అచ్చగాడికి బిచ్చగాడికి జోగి సంగమోనికి అన్న ధర్మాలు చేసినాం, దాన ధర్మాలు చేసి తల్లిదండ్రులకు సమాధులు కట్టి అయినా పదకొండో రోజు నాడు దాన ధర్మాలు చేశాం.
ఆ.
నా సతి దుర్గామణి, నా చెల్లె దుర్గామణి, నా యొక్క సతీన సువర్ణాదేవి బావ వీరసేన మహారాజుకు ధైర్యము చెప్తూ, మరి బావ చదువుకున్నవాడు చక్కటి గుణవంతుడు. నా సతీన సువర్ణాదేవి నేను ఇంట్లో లేనప్పుడు రాజసింహాసనం వేరబోయినప్పుడు మరి నా మేడల్లో నా సతి ఉంటుంది కదా, అన్నం పెట్టే కాడ, పనులు చెప్పే కాడ ఏమన్నా చెల్లని మాట అన్నా చెల్లె బాధపడతాడు, బావని మాట అన్నా బావ బాధపడతాడు. అందుకోసమై చెల్లెలా దుర్గామణి, నా సతి సువర్ణాదేవి, నా చెల్లె కానీ బావకు కానీ వాళ్ళని ఎన్నడూ ఏ రోజు కానీ ఎప్పుడు పనులు చెప్పే కాడ, అన్నం తినే కాడ ఏమన్నా మాట అంటే చెల్లె బాధపడుతుంది, బావ బాధపడతాడు. ఏమన్నా చెల్లెని కానీ భావన కానీ ఏమన్నా మాట అన్నావో నిన్ను కొట్టి తిట్టి నీ పుట్టినాయనకి వెళ్ళగొడతాను జాగ్రత్త అని చెప్పని నా సతి సువర్ణాదేవికి భయం చెప్పాను. ఎప్పుడు భయం చెప్పాను? మేడల్లో చెల్లె చెప్పిన మాట నా భార్య వినడం, భార్య చెప్పిన మాట చెల్లె వినడం, నేను చెప్పిన మాట బావగారు చదువుకున్నవాడు చక్కటి గుణవంతుడు బావ వినడము, బావ చెప్పిన మాట నేను వినడం. అట్లా తల్లిదండ్రులు చనిపోయి ఒక ఏడు రెండేళ్ళు కొన్ని సంవత్సరాలుగా వస్తున్నారు. పండంటి కాపురం, పచ్చడి సంసారం, పాలు.